ఈరోజు మన భవానీపురం వడ్డిపాలెంలో ఉన్న ఒక గత పది రోజుల క్రితం ఒక ఇల్లు అగ్నికి ఆహుతైంది. పాపం వాళ్ళు ఆ ఇల్లు పూర్తిగా కాలిపోవటంతో నిరుత్సాహులయ్యారు. తర్వాత వాళ్ళు మా సంయుక్త సేవా సంస్థ సురేంద్ర గారికి తెలిసి తెలియజేసిన వెంటనే సురేంద్ర గారు వెంటనే స్పందించి దాతలని హెల్ప్ అవటం హెల్ప్ అడగటం జరిగింది. దాతలు చాలామంది స్పందించారు. స్పందించి కొంత అమౌంట్ కూడా కలెక్ట్ చేస్తున్నారు. అలాగే ఈరోజు ముఖ్యంగా ఏంటంటే మన పిల్ పిల్లి డేవిడ్ ప్రియకుమార్ గారి పుట్టినరోజు పురస్కరించుకొని వాళ్ళ యొక్క బ్రదరు మిల్టన్ గారు ప్రతి సంవత్సరం మా సంస్థ ద్వారా అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. కానీ ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం అన్నదానం చేస్తాం కదా, ఈ సంవత్సరం ఒక నిరుత్సాహులైన ఒక కుటుంబానికి సహాయం చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో వాళ్ళకి ఇంటికి సంబంధించి మెయిన్ డోరు మెయిన్ డోర్ కోసం ఒక మూడు వేల రూపాయలు అమౌంట్ వాళ్ళ కుటుంబానికి ఇవ్వటం జరుగుతుంది. అలాగే మన పిల్లి డేవిడ్ ప్రియకుమార్ గారి ఆత్మ శాంతి శాంతి కూర్చాలని ఆయన పుట్టినరోజులు ఎన్నో జరుపుకున్నా కానీ ఇప్పుడు హ్యాపీగా జీసస్ సన్నిధానం సన్నిధిలో ఉన్నాడు కాబట్టి ఆయన ఆశీస్సులు కూడా వీళ్ళ మీద ఉండాలని అక్కడి నుంచి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ మా సంయుక్త సేవా సంస్థ ద్వారా కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాము. అలాగే ఈ సహాయం చేసినటువంటి మన మిల్టన్ గారికి వాళ్ళ కుటుంబం ధన్యవాదాలు తెలుపుకుంటుంది. ఈ కార్యక్రమం అసలు ఇంత చక్కగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి మన సంయుక్త సేవా సంస్థ సురేంద్ర గారు ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నారు. ఇదేని కాదు, ఒక పిల్లలకి చదివించడం అయితే ఏంటి, లేదా పిల్లల్ని దత్తత తీసుకోవటం, అనా అనాథలైన పిల్లలకి చదివించటం, రకరకాల ఒకటని కాదు, ఎవరంటే ఆపద ఆపదని తెలిస్తే ముందుండే వ్యక్తి మన సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు గంగపట్నం సురేంద్ర గారు. సో ఈ కార్యక్రమానికి వచ్చి తన వంతు సాయంగా చేస్తున్నందుకు గాను మా నేను ఆ సంస్థలో భాగంగా భాగస్వామ్యంగా ఉన్నాను కాబట్టి ఈ సంయుక్త సేవా సంస్థ ద్వారా మన మిల్టన్ గారికి, వాళ్ళ బ్రదర్ పిల్లి డేవిడ్ ప్రేమ్ కుమార్ గారికి ఈ సహాయం చేసినందుకు గాను మా తరపున, ఈ కుటుంబం తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
Milton, retired school assistant. మాత ఈరోజు విశేషం ఏంటంటే మా స్వర్గీయ పిల్లి డేవిడ్ ప్రియకుమార్ యొక్క జన్మదినము.
ఈరోజు విశేషం ఏంటో చెప్పండి.
తను రెండు వేల ఇరవై ఒకటిన ఈ సేవాభావం కలిగినటువంటి వ్యక్తి కనుక కరోనా పేషెంట్కి చివరి వరకు సేవలు చేసి తను కూడా ఆ యొక్క ప్రమాదానికి గురయ్యి అందులోనే అతను కూడా దాంతోనే మరణించడం జరిగింది. కాబట్టి ఆయన్ని గుర్తు చేసుకుంటూ ప్రతి సంవత్సరం నేను మన సంయుక్త సేవా సం- సంస్థ ద్వారా అన్నదాన కార్యక్రమం జరిగిస్తున్నాను. ఈ సంవత్సరము ఇక్కడ ఉన్నటువంటి అవసరాన్ని బట్టి వాళ్ళకి వాళ్ళ గృహ అవసరాల నిమిత్తము ఏదో చిరు సాయం నా నుంచి మా తమ్ముడు జ్ఞాపకంగా చేయడం జరిగింది. ఈ అవకాశాన్ని కల్పించిన ఇక్కడ నా చుట్టూ ఉన్న పెద్దలకు, సంయుక్త సేవా సంస్థ అధిపతికి నేను వందనాలు చెల్లిస్తూ ముగిస్తున్నాను. Thank you.